నమస్తే, welcome to V N Voice of Nation. మెదక్ జిల్లా టేక్మాల్లో ఫ్యాక్షన్ రాజకీయాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. పదవి కాంక్షతో రక్తదాహాన్ని తీర్చుకుంటున్నారు. మొన్న అవిశ్వాస తీర్మానం పెట్టిన కాంగ్రెస్ డైరెక్టర్లు అవిశ్వాసం వీగిపోవడంతో అవినీతి ఆరోపణలతో ఉన్నతాధికారులకు ఫిర్యాదు. అందులోనూ సరైన ఆధారాలు లేకపోవడంతో అధికార పార్టీకి అండదండలతో సీఈఓను సస్పెండ్ చేయించారు. అంతటితో ఆగకుండా తమకు అనుకూలమైన వ్యక్తికి నిబంధనలకు విరుద్ధంగా ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగించారు. ఆయన వారిలో తాము అనుకున్నది జరగలేదనే అసహ అసహనంతో భౌతిక దాడులకు పాల్పడ్డారు. సొసైటీ పాలక వర్గం చే సమావేశంలో చైర్మన్ పై వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ దూషణలకు దిగాడు ఓ కాంగ్రెస్ డైరెక్టర్. అంతటితో ఆగకుండా సహనాన్ని కోల్పోయిన డైరెక్టర్ తన అనుచరుడితో కలిసి చైర్మన్ పై భౌతిక దాడికి చేసి గాయపరిచాడు. ఇటీవల టేక్మాల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ పై అవిశ్వాస తీర్మానాన్ని పెట్టారు. సరైన కోరం లేకపోవడంతో అవిశ్వాసం వీగిపోయింది. దీంతో అవమానంగా భావించిన సదరు కాంగ్రెస్ డైరెక్టర్లు అవినీతి ఆరోపణలు చేస్తూ జిల్లా సహకార సంఘం అధికారికి ఫిర్యాదు చేశారు. దీంతో జిల్లా కలెక్టర్ సమగ్ర విచారణకు ఆర్డీఓకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఆర్డీఓ విచారణ చేపట్టిన నివేదికను జిల్లా కలెక్టర్కు సమర్పించారు. అనంతరం కలెక్టర్ నుండి వచ్చిన ఆదేశాల మేరకు టేక్మాల్ సొసైటీ సీఈఓ వేణుగోపాల్ను సస్పెండ్ చేస్తూ జిల్లా సొసైటీ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. టేక్మాల్ సొసైటీ సీఈఓ బాధ్యతలను స్థానిక కంప్యూటర్ ఆపరేటర్కు అప్పగించాలి అని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.
ఇబ్బంది అనిపించింది. నాకు తెలియలేదు సార్, నేను అసలు ఊహించలేను కదా. నేనేదో నార్మల్గా ఉన్నా. సత్యం తలకాయ పట్టుకుంటాను.
ఈరోజు మా నియోజకవర్గంలో టేక్మాల్ మండలం పిఎసిఎస్ చైర్మన్ యశ్వంత్ రెడ్డి మీద కాంగ్రెస్ గుండాలు ఈరోజు దాడి చేశారు. పిఎసిఎస్ సమావేశం జరుగుతుండగా అక్కడ ఉన్న ఒక డైరెక్టర్కు చైర్మన్ మధ్య వివాదం వచ్చింది. ఉద్దేశపూర్వకంగా ఎవరైతే సత్యమైన డైరెక్టర్ ఉన్నారో ఆయన గొడవ పెట్టుకొని కాలర్ బట్టి మా చైర్మన్ యశ్వంత్ రెడ్డి మీద దాడి చేయడం జరిగింది. అంతకంటే ముందు అతను ప్రీ ప్లాన్ ప్రకారమే, దాన్ని బట్టి అర్థమవుతుందంటే ప్రీ ప్లాన్ ప్రకారమే ఆయన వెనకాల కూడా కొందరు తీసుకొచ్చుకున్నాడు. ఆల్రెడీ ముందే దాడి చేయడానికి ప్లాన్ చేసినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే అతను ఇతని మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసిన వెంటనే వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి యశ్వంత్ రెడ్డి మీద దాడి చేశారు. ఆ దవడపళ్ళ మీద కొట్టడం, అట్లాగే కడుపులో దెబ్బలు కొట్టడం, కనబడని ప్లేస్లలో కూడా ఇంకా రహస్య ప్రాంతాలు కూడా కొట్టడం జరిగింది. అతను కూడా ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ గుండాయిజం. ఇది ఇది ఒక పిఎసిఎస్ చైర్మన్ అనేది దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాడు. టేక్మాల్ మండలంలో పిఎసిఎస్ పిఎసిఎస్ను ఒక ఆదర్శ సొసైటీగా తీర్చిదిద్దిర్రు. పెట్రోల్ బంక్ కూడా పెట్టిరు అక్కడ. అటువంటి వ్యక్తి మీద ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్షలతోనే ఈ దాడి చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం కోసమే అవిశ్వాసం పెట్టే ప్రయత్నం చేసిండ్రు. అవిశ్వాసం వీగిపోయింది. అతను అవినీతి పాల్పడ్డాడు అని చెప్పి కంప్లైంట్ చేసిండ్రు. ఆర్డీఓ గారు వచ్చి ఫిర్యాదు చేసిండ్రు. ఎటువంటి అవినీతి జరగలేదని చెప్పి ఆర్డీఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఫ్రస్ట్రేషన్లో, అధికారంలో ఉన్న అహంకారంతో ఫ్రస్ట్రేషన్లో చైర్మన్ మీద దాడి చేయడం జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద హత్యా ప్రయత్నం కింద కేసు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మా నియోజకవర్గంలో ఎప్పుడు కూడా పది సంవత్సరాల కాలంలో ఇటువంటి సంఘటనలు జరగలేవు. మొట్టమొదటిసారిగా మేము ఇట్లాంటివి చూస్తున్నాం. ఈ రెండు మూడు నెలల కాలంలో కొన్ని జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ రెండు సంఘటనలు జరిగినాయి. వీటి పట్ల కూడా అసలు రా ఇక్కడ నియోజకవర్గంలో ఆ పోలీసులు ఉన్నారా లేదా, శాంతి భద్రత పరిస్థితి ఉందా లేదా అనే ఒక అనుమానం వ్యక్తమవుతుంది. అందుకే పోలీసు అధికారులు గతంలో కూడా ఇదే టేక్మాల్ మండలంలో తాండాలు, షాబాద్ తాండాలో ఇదే గొడవ జరిగితే పోలీసులు వన్ సైడ్ పోతే మేము ఎస్పీ గారికి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు అక్కడ పరిస్థితిని కంట్రోల్లో తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా ప్రతిసారి మేము ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారో పోలీసు అధికారులు మాకైతే అర్థమవుతలేదు. అందుకే మీరు ఉన్నది ఉన్నట్టుగా వ్యవహరించండి, వాస్తవంగా వ్యవహరించండి, ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ వ్యవహరించండి. అంతే తప్పించి ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్న వాళ్ళ మీదనే, వాళ్ళ దాడిలో గురైన వాళ్ళ మీదనే కేసులు పెట్టుకుంటూ దాడి చేసిన వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తే మేమేం ఖాళీగా కూర్చోం. మేము కూడా తప్పకుండా దీనికి ప్రతీకారం తీసుకుంటాం. మేము కూడా తప్పకుండా మా నియోజకవర్గంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే మేము కూడా ఈ ప్రభుత్వంని తీవ్రంగా నిరసించుకుంటూ నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఓకే అండి.